దుర్గమ్మకు సారి సమర్పించడం పూర్వజన్మ సుకృతమని దుర్గా ఘాటు జై దుర్గా భవాని యూనియన్ అధ్యక్షులు మఠం శివరామకృష్ణ అన్నారు. దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం దుర్గా ఘాట్ జై దుర్గా భవాని యూనియన్ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం దుర్గా ఘాట్ వద్ద నుండి కనకదుర్గమ్మకు సారి కార్యక్రమాన్ని మహిళా ముత్తైదువులచే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా అమ్మవారికి సారి కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. అందులో భాగంగా ఈరోజు అమ్మవారికి సారి కార్యక్రమం నిర్వహించామని, ఈ సారి కార్యక్రమం డప్పు వాయిద్యాలతో జై దుర్గా జై జయ దుర్గా అనే నామస్మరణతో నగర పురవీధులు ఆధ్యాత్మిక శోభతో సంతరించుకున్నాయి. దుర్గా ఘాట్ వద్ద నుండి బయలుదేరి కనకదుర్గా నగరం ఇంద్రకీలాద్రి అమ్మవారి సన్నిధికి చేరుకొని సారి సమర్పించడం జరిగిందన్నారు. ఈ సారి కార్యక్రమంలో యూనియన్ కోశాధికారి శ్యాంప్రసాద్, సెక్రటరీ రాజలక్ష్మి, యూనియన్ నాయకులు బండారు లక్ష్మి, మహాలక్ష్మి, మోగలక్ష్మి, అరుణ, భవానీ, నాగమణి, లల్లి తదితరులు ఈ సారి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏ ఛానల్ అండి ఇది?
Speed news channel, speed news.
ఏ న్యూస్?
మాత్రే నమ. జై దుర్గా, జై జై దుర్గా. అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూల కుటుంబ. అమ్మవారి సారే గత పన్నెండు సంవత్సరాల బట్టి దుర్గా మల్లేశ్వర దేవస్థానం నందు దుర్గా ఘాట్లో వ్యాపారస్తులందరూ గత పన్నెండు సంవత్సరాల బట్టి వ్యాపారాలు చేసుకుంటూ ఈ యొక్క అమ్మవారి దయ కలగాలని ప్రతి ఏటా సారి తీస్తున్నాము. జై దుర్గా భవానీ యూనియన్ సంఘం వ్యాపారస్తులు ప్రెసిడెంట్ మఠం శివరామకృష్ణ నేను మాట్లాడుతున్నా. గత పన్నెండు సంవత్సరాల బట్టి అమ్మవారి సారి చేసుకుంటూ ఆడపడుచులందరూ సౌభాగ్యంగా ఉండాలని, అష్టైశ్వర్యాలు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, రైతుల పంటలు బాగా పండాలని, ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ మేమందరం అందరూ బాగుండాలని వ్యాపారస్తులను కోరుకుంటున్నాం. అలాగే మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర గారు మోడీ గారి నాయకత్వంలో ఎంతో బాగా చేస్తున్నారు. గుళ్ళు డెవలప్మెంట్ చాలా బాగుంది. గత గవర్నమెంట్లో ఏ ఏ వర్క్ జరగలేదు. అలాగే ఈ గవర్నమెంట్లో హిందూ సాంప్రదాయ గౌరవాలు అన్నీ తూచా తప్పకుండా పాటిస్తూ గుడి డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. అలాగే కొత్తగా వచ్చిన ఈవో గారు సీనా నాయ్ నాయక్ గారు ఎంతో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. గుడి డెవలప్మెంట్కి శ్రీకారం చుడుతున్నారు. భక్తులకి అన్ని సౌకర్యాలు సదుపాయాలు అందిస్తున్నారు. మా ఈవో గారు అంతా మంచి కార్యక్రమాలు చేస్తుంటే మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. గతంలో మేము గుడి డెవలప్మెంట్ అవ్వట్లేదని మేము ఎంతో బాధపడేవాళ్ళం. ఎందుకంటే ఇక్కడ వ్యాపారం చేసుకుని బతుకుతున్నాం కాబట్టి గుడి డెవలప్మెంట్కు ఆయన చాలా బాగా చేస్తున్నారు.
Like, subscribe and press the bell icon for new updates.